చేస్తున్నాం. గత 2-3 మంత్స్ నుంచి మేము ఎవ్రీ డే వెళ్ళి చెప్తున్నాం, చాలా లెటర్స్ ఇచ్చినాం, చాలా రిప్రజెంటేటివ్ చేసినాం. మా మెస్ కేర్ టేకర్ స్వప్నకి కూడా వెళ్ళి చెప్పినాం, మేడం ఇలా ఉంటుంది ఫుడ్, అందులో పురుగులు వస్తున్నాయి అంటే ఓకే అమ్మ చేస్తాం చేస్తాం అంటున్నారు. కావాలంటే అన్ని పిక్చర్స్ ఉన్నాయి, మీరు చూడండి. ఎవ్రీ డే 1 వీక్లో 2-3 టైమ్స్ ఖచ్చితంగా పురుగులు వచ్చినాయి. అవి మీరు తింటారా? ఎవరైనా తింటారా? ఒక్కసారి రైస్ క్వాలిటీ చూడండి, పాలిష్డ్ రైస్ పెడుతున్నారు. ఆల్మోస్ట్ ఒక 10 to 20 member girls stomach pain తో బాధపడుతున్నారు. స్టమక్ ప్రాబ్లమ్ తెచ్చుకోవడానికి మేము ఇక్కడికి వచ్చింది. ఇంత ధర్నా చేయాల్సిన అవసరం మాకేంది? మాకు టైం లేదా? మేము వేస్ట్ చేసుకోవాల్సిన ఇంతమంది కాలేజ్కి వెళ్ళకుండా ఒక్కళ్ళు కూడా ఎందుకు చేస్తున్నారు? ఫుడ్ మేము అడిగితే మా అడ్మిషన్స్ క్యాన్సిల్ చేస్తారంట. వాళ్ళు ఇచ్చిండ్రా? వాళ్ళ ఇంట్లో వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చిండ్రా? మా ఫీ మేము చదువుకొని మేము సంపాదించుకున్నాం అడ్మిషన్. ఇప్పుడే ఇప్పుడే అన్నారు మా గాలి మాటలు అంట. ఇంతమంది గాలి మాటలు మాట్లాడతారా? చదువుకుంది గాలి మాటలు మాట్లాడడానిక? పీజీ వరకు వచ్చింది గాలి మాటలు మాట్లాడడానిక? ప్రతి ఒక్కటి ప్రూఫ్స్ తోని పెడితే ఇవన్నీ ఎప్పటివో ఉంటున్నారు. చూడండి, డేట్ తో సహా టైం తో సహా ఉన్నాయి. పెట్టిన వాళ్ళు అందరు ఉన్నారు. బోండాల్లో మైదా పిండి వేస్తున్నారు, వాడిన ఆయిల్ మళ్ళా వాడుతున్నారు. క్యాన్సర్ రాదా? తెలియదా? చదువుకుంటే కదా అయింది, ఇక్కడ వరకు వచ్చింది వాళ్ళు, ఆ మాత్రం తెలియదా? డైరెక్టర్ మేడం మొహం ఒక్కరు చూస్తే అడగండి, ఇప్పుడు చూస్తారు అందరు. ఒక్కళ్ళకి ఆ మేడం పేరేందో కూడా తెలియదు. మేము వెళ్ళడిగితే మా అడ్మిషన్స్ క్యాన్సిల్ చేస్తామంటున్నారు, గాలి మాటలు అంటున్నారు. ఇవి అన్ని మాటలు పడ్డాక మేము వచ్చింది. మాకైతే డైరెక్టర్ మేడం వద్దు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రెస్పాండ్ కాలేదు. మా వాట్సాప్ లో పెట్టినా, టెలిగ్రామ్ లో పెట్టినా ఏంటి అని ఒక్కసారి కూడా రెస్పాండ్ అవ్వలే, మా దగ్గరికి రాలే, సాల్వ్ చేయలే. ఈ అన్నం చూడండి, సున్నం కలిపిండ్రు. ల్యాబ్ కి పంపిమంటే ఏం రెస్పాండ్ కావట్లే. ల్యాబ్ కి పంపించి చూపిమంటే ఇప్పుడే ఇందులో పురుగు వచ్చింది, ఇప్పుడే ఇందులో పురుగు వచ్చింది. అన్నం ఒక్కసారి చూడండి, సున్నం కలిపిన అన్నం. ఏమైతే తింటే కొంచెం కూడా తినలేకపోతున్నాం. రోజు హెల్త్ ప్రాబ్లమ్స్, రోజు మేము కాలేజ్
ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అమ్మా లేడీస్ హాస్టల్ డైరెక్టర్ కళ్యాణ్ లక్ష్మి గారు, ఈ రోజు మీ ఇంట్లో ఇదే తిండి తింటుర్రా? ఈ రోజు మీ ఇంట్లో ఇదే తిండి తిని బతుకుతుర్రా? ఈ రోజు యొక్క లేడీస్ పై ఎందుకు వివక్ష చూపుతురు? ఈ రోజు పురుగులన్నం మాకు, పెరుగన్నం మీకు. ఈ రోజు ఏసీలలో మీరుంటే ఎండలో మేము అలమటించినా కూడా మా యొక్క గోసలు మీకు ఒంట్లో పడతలేవు. ఇదా ఈరోజు లక్షల లక్షల జీతాలు తీసుకొని ఈరోజు ఒక విద్యార్థి కావచ్చు, విద్యార్థులకు కూడా న్యాయం చేయని ఈ యొక్క లేడీస్ హాస్టల్ డైరెక్టరు ఎందుకని ఇక్కడ ఉన్న ఈ యొక్క మహిళలు అందరూ ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా మీకు సోయి ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా ఈ యొక్క పురుగులన్నం కాక, ఈరోజు నీళ్ళ సాంబార్ కాక, ఈరోజు మంచి నాణ్యతమైన భోజనం ఈ యొక్క అమ్మాయిలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే వెను వెంటనే మీరు రాజీనామా చేసి, ఈరోజు మీ పదవికి రాజీనామా చేసి, నాతో శాతం అయితే లేదు, నేను రాజీనామా చేస్తానని ఒప్పుకోండి. కానీ మీరు కాదు, లక్షల లక్షలు జీతాలు తీసుకునేది మీరు. కాబట్టి మీ ఒక్కడే డిమాండ్ చేస్తున్నాం, మీకు చేతన కాకపోతే రాజీనామా చేయండి. కానీ ఈ యొక్క పురుగుల అన్నం, ఈ నీళ్ళ సాంబార్, ఈ యొక్క షరతులతో కూడిన నాణ్యమైన భోజనం మాకు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఈ యొక్క లేడీస్ హాస్టల్ డైరెక్టర్ కళ్యాణ్ లక్ష్మి గారు రాజీనామా చేయాలి. రిజిస్టర్ గారు వెంటనే ఒక ధర్నా దగ్గరికి వచ్చి మాకు సమాధానం చెప్పాలని వినియోగించుకుంటున్నాం.